హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి క్యారెట్ బంగాళదుంపలతో స్నాక్స్ అయితే చేస్తున్నాను. ముందుగా మూడు దుంపలు తీసుకున్నాము, రెండు క్యారెట్ ఒక ఉల్లిపాయ తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ఇవి తురుముకుందాము. కొంచెం పెద్ద సైజుగా తురుముకోవాలి. ఇలాగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా వర్షం పడేటప్పుడు ఇలాగా స్నాక్స్ చేసి పెట్టండి, బాగుంటుంది. బంగాళదుంప ఇదిగోనండి ఇలాగా తురుముకోవాలి. సేమ్ క్యారెట్ ఉల్లిపాయ కూడా ఇలాగే తురుముకొని పక్కన పెట్టేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండించుల అల్లం తీసుకుందాము. అల్లం కూడా తురుముకోవాలి. ఇది సన్నగా తురుముకోవాలండి, పెద్దగా కాకుండా కొంచెం సన్నగా తురుముకుంటే బాగుంటుంది. మనం తురుముకునేటప్పుడు లాస్ట్లో పీచులాగా వస్తుంది కదా, అది తీసేసేద్దాము. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇలాగా పెద్దగా తురుముకున్నామంటే బాగుంటుంది స్నాక్స్ కూడా. ఇందులోకి ఒక స్పూను కారం, ఒక అర స్పూను సాల్ట్ వేసుకున్నాము. సోయా సాసు ఒక స్పూన్ దాకా వేస్తున్నాను. ఒక ఎగ్ తీసుకొని ఇందులోకి వేసుకున్నాము. ఒక అరకప్పు రైస్ ఫ్లోర్ వేస్తున్నాను. ఇదంతా కలిపిన తర్వాత మనకి కొంచెం ఇంకా ముద్ద ముద్దగా కొంచెం పిండి పడుతుంది అనుకుంటే ఇంకొక అరకప్పు వేసుకోవచ్చండి రైస్ ఫ్లోరు. ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఇదిగోనండి, ఇలా కలిపేసుకున్నాము కదా. కొంచెం వాటర్ ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం మనం రైస్ ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం నేను చూపించిన విధంగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఇలాగా హెల్తీగా మంచిగా క్యారెట్, ఆనియన్ ఇవన్నీ వేసాం కదా, బాగుంటుంది స్నాక్స్ కూడా. కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇది సాస్లోకి పెట్టుకొని తిన్నామంటే బాగుంటుందండి. ఇదిగోనండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ వేసుకున్నాము. అంతేనండి, స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. సాస్ పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.